Hello friends, welcome to my channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము యూట్యూబ్లో బాగా వైరల్ అవుతున్న ప్రెషర్ కుక్కర్ టీని ప్రిపేర్ చేసుకుందాము. ఈ ప్రెషర్ కుక్కర్ టీని బ్యాచిలర్స్ అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే బిగినర్స్ కూడా ఎలాంటి డౌట్ లేకుండా ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా సరే టీని పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ముందుగా ప్రెషర్ కుక్కర్ టీ ఎలా ప్రిపేర్ చేయాలో ప్రిపరేషన్లోకి వెళ్దాము. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులోకి పాలను వేసుకోవాలి. నేనైతే ముగ్గురికి సరిపడా టీ పెడుతున్నా కాబట్టి 3 కప్పుల వరకు పాలు వేసుకున్నా. అలాగే ఇందులోకి 3 ఇంచుల వరకు అల్లం ముక్కను తీసుకొని పైన పొట్టు తీసేసి పీసెస్లా కట్ చేసి వేసుకోవాలండి, క్రష్ చేయొద్దు. అలాగే 3 యాలకులు తీసి లైట్గా క్రష్ చేసి వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని వేసుకోవాలి. ఈ షుగర్ అనేది మీరు తాగే స్వీట్నెస్ని బట్టి ఎక్కువ తక్కువ కూడా అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు అండి. అలాగే ఇప్పుడు ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు tea powder వేసుకోవాలి. ఈ tea powder అనేది మనం ఇంట్లో మామూలుగా వాడే ఏ tea powder అయినా కూడా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పిన మెథడ్లో మీరు ఎంతమందికి కావాలనుకుంటే అన్ని కప్పుల పాలు వేసేసుకొని tea powder అన్నీ కొంచెం కొలతలు ఎక్కువగా వేసేసుకొని టీ పెట్టేసుకుంటే వచ్చేస్తుందండి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టి విజిల్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టేసుకొని ముందుగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని 4 నిమిషాల పాటు ఉంచిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని 2 విజిల్స్ రానివ్వాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని విజిల్లో ఉన్న ప్రెషర్ పోయేంత వరకు అలా వదిలేసిన తర్వాత ఇప్పుడు మనం కుక్కర్ పైన ఉన్న మూత తీసేసుకుంటే మనకు టీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇలా ప్రిపేర్ చేసుకున్న టీని స్ట్రెయినర్ తోటి ఒక గ్లాస్లోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ టీని మనం వేడివేడిగా కప్పుల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదండి, ప్రెషర్ కుక్కర్లో మనం ఎంత పర్ఫెక్ట్గా టీ ప్రిపేర్ చేసుకున్నామో. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చేసిందండి. ఎస్పెషల్లీ బ్యాచిలర్స్ అయితే ఈ వేలో ప్రిపేర్ చేసుకున్నారంటే ఈజీగా టీ ప్రిపేర్ చేసుకోవచ్చు. సడన్గా మనకి ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి, వాళ్ళతో మాట్లాడుకుంటూ ఈ విధంగా కుక్కర్లో ఈజీ ప్రాసెస్లో టీ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న టీని సాయంకాలం పూట సైడ్కి ఏదైనా స్నాక్ పెట్టేసుకొని తాగుతూ ఉంటే సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందండి. చూసారు కదండి ప్రెషర్ కుక్కర్లో టీ ఎలా ప్రిపేర్ చేసామో. కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.